Pushpa 2 ఎప్పుడు ప్రేక్షకుల ముందుకి వస్తుందా అనే టెన్షన్ కన్నా అసలు ఐటెం సాంగ్ లో నటించబోయే బ్యూటీ ఎవరు అన్నదే పెద్ద ఇంట్రెస్టింగ్ గా మారిపోయింది. తాజాగా ఈ ప్రశ్నకి సమాధానం దొరికిందట.
Allu Arjun Sukumar కాంబోలో రూపొందిన పుష్ప భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఆ సినిమా విజయంలో పాటలు అత్యంత కీలకంగా వ్యవహరించారు. మరీ ముఖ్యంగా పుష్పలోని సమంత ఐటమ్ సాంగ్ ఓ రేంజ్లో ఆదరణ దక్కించుకుంది. ఊ అంటావా మావా అంటూ దేవి ట్యూన్ చేసిన పాటకు సమంత బన్నీ స్టెప్స్తో అదిరిపోయింది. పుష్ప 2లో కూడా ఆ రేంజ్ ఐటమ్ సాంగ్ కోసం సుకుమార్ ప్లాన్ చేస్తున్నాడు. పుష్ప 2 సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. అంచనాలకు ఏ మాత్రం తగ్గకుండా ఓ రేంజ్లో అభిమానులు సినిమాను ఎంకరేజ్ చేసే విధంగా దర్శకుడు సుకుమార్ ప్రతి విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. దాదాపు ఏడాది పాటు ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేసిన సుకుమార్ షూటింగ్ ముగింపు దశకు తీసుకువచ్చాడు. ఆగస్టులో సినిమాను విడుదల చేయాలని ఇప్పటికే అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది. కనుక సుకుమార్ జెట్ స్పీడ్లో వర్క్ను చేస్తున్నాడు. కొన్ని యాక్షన్ సన్నివేశాలు, 2-3 పాటలు మినహా షూటింగ్ ముగింపు దశకు వచ్చేసింది. ఐటమ్ సాంగ్ విషయంలో చాలా రోజులుగా అనేక పుకార్లు షికార్లు చేస్తున్నాయి. మళ్లీ సమంతను దించే యోచనలో ఉన్నట్లు కొందరు ప్రచారం చేస్తే మరికొందరు బాలీవుడ్ ముద్దుగుమ్మను దించే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అయితే మొదటి నుంచి కూడా దిశా పటాని పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ప్రభాస్ కల్కి సినిమాలో సెకండ్ హీరోయిన్ గా నటిస్తున్న ముద్దుగుమ్మ దిశా పటానితో ఇప్పటికే చర్చలు జరిపారని, మరోసారి దిశాతో చర్చలు జరిపేందుకు సుకుమార్ టీం రెడీ అవుతున్నట్లు సమాచారం అందుతోంది. వచ్చే నెల వరకు హీరోయిన్ ను ఫైనల్ చేసి షూటింగ్ కూడా పూర్తి చేసే ఉద్దేశంతో సుకుమార్ ప్లాన్ చేస్తున్నాడు. పుష్ప సినిమాలోని బన్నీ నటనకు ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డును సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. అందుకే ఇప్పుడు అంతకు మించి అన్నట్టుగా సుకుమార్ పుష్ప 2ను రూపొందిస్తున్నాడు. రష్మిక మందన్న పాత్రతో పాటు సినిమాలోని అన్ని పాత్రలు కూడా ఖచ్చితంగా అలరించే విధంగా ఉంటాయని అంటున్నారు.